రాష్ట్రంలో నీటి సరఫరాలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పకడ్బందీగా చర్యలు చేపట్టామని రాష్ట్ర ప్రభుత్వ Panchayati Raj, rural development RWS principal secretary Sandeep Sultania అన్నారు. సిద్దిపేట జిల్లా కుకునూర్పల్లి మండలంలోని తిప్పారం గ్రామంలోని రా వాటర్ పంప్ హౌస్ని, మంగోల్ గ్రామంలోని వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్లో filter house, lab, clear water రిజర్వాయర్ను పరిశీలించారు. ఈ సందర్భంగా సందీప్ సుల్తానియా మాట్లాడుతూ వేసవి కాలంలో తాగునీటి కోసం ప్రజలు ఇబ్బంది పడకూడదని ప్రభుత్వం గ్రామాలు, పట్టణాల్లో తాగునీటి సరఫరాకు అధిక ప్రాధాన్యత ఇస్తుందని తెలిపారు. అవసరమైతే ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేసేందుకు కలెక్టర్లను ఆదేశించామని తెలిపారు. ఎక్కడైనా నీటి సరఫరాలో సమస్య తలెత్తితే టైం బాండ్ ప్రకారం నీటి సరఫరాను పునరుద్ధరించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు.
డ్రింకింగ్ వాటర్ ప్రజల కోసం ఒక ప్రయారిటీగా ఉంటుంది. అలాగనే మనం ఒక ప్రయారిటీగా తీసుకోవడం జరుగుతుంది. మనందరికీ తెలుసు డ్రింకింగ్ వాటర్ సప్లై మన రాష్ట్రంలో ఎలా ఉంటుంది. గ్రామం గ్రామంలో, మున్సిపాలిటీలో మనం RWS ద్వారా వాళ్ళకి వాటర్ సప్లై చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మన దగ్గర ఉన్నాయి. అంటే ఇంటెక్ పంపింగ్ కావచ్చు, వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ కావచ్చు, ఇంటర్మీడియట్ పంపింగ్ స్టేషన్ కావచ్చు, అవన్నీ ఉన్నాయి మన దగ్గర. ముఖ్యమైన మనం డిపార్ట్మెంట్ ద్వారా అవన్నీ వర్కింగ్ కండిషన్లో ఉండాలి. ఎప్పుడైనా ఎక్కడైనా ఏదో లోపాలు వచ్చినాయి, దాన్ని ఒక టైం బౌండ్ మేనర్లో దాన్ని కంప్లీట్ చేయాలి. ఒక పైప్ లైన్ రప్చర్ ఉండొచ్చు, ఒక మోటార్ కాలిపోవచ్చు, అటువంటి ఏది వచ్చినప్పుడు ఇమీడియట్గా దాన్ని ఒక టైం బౌండ్ మేనర్లో రిపేర్ చేయాలని అది ఒకటి మనం పెడుతున్నాము. అదేవిధంగా గ్రామాల్లో ఉన్న ఇంట్రా సంబంధించిన పైప్ లైన్ కావచ్చు, అవన్నీ కూడా లాస్ట్ 1 మంత్లో మనం ఒక డ్రైవ్ పెట్టుకుని జిల్లా వారీగా ఎక్కడైనా ఏది ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఎక్కడైనా గ్యాప్ ఉంటుంది, పైప్ లైన్ రిపేర్ కావాలి, ఇవన్నీ ఒక మంత్స్లో లాస్ట్ 1 మంత్ రిపేర్ చేసి.